నమస్కారం friends, welcome to local boy Raju channel, YouTube channel. ఇప్పుడు మనం ముందుకు వచ్చేసి మన కన్సల్టెన్సీలో మూడు బైక్లు వచ్చాయి కొత్తవి. మొత్తం హీరో కంపెనీయే, Hero Glamour, Hero Passion Pro, Hero H F Deluxe. మనకి ఇందులో తక్కువైంది ఒక స్ప్లెండర్ మాత్రమే. మంచి మార్కెట్ ఉన్న బండ్లలో ఈ మూడు బండ్లు వచ్చేసి మంచి వాల్యుబుల్ వెహికల్సే. మనం ముందుకు ఇప్పుడు అన్ని రెండు మూడు బండ్లు ట్వంటీ ట్వంటీ మోడల్సే. హెచ్ఎఫ్ డిలక్స్ ట్వంటీ మోడలే, ప్యాషన్ ప్రో ట్వంటీ మోడలే, గ్లామర్ ట్వంటీ మోడలే స్వామి. ఈ వెహికల్స్ ఏవైనా ఇక్కడికి వచ్చి బండి నడుపుకొని చూసుకున్నాకనే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు. నార్మల్గా రేట్స్ అయితే నేను చెప్తా, బట్ మీరైతే బండ్లు వెహికల్ మొత్తం టోటల్ కండిషన్ చూసుకొని చూసుకోండి. ఇప్పుడు మనం ముందటికి ఫస్ట్ హెచ్ఎఫ్ డిలక్స్ స్టార్ట్ చేసుకున్నట్టయితే ఈ బండి ట్వంటీ ట్వంటీ మోడల్ బండి, ఎలాంటి ఫైనాన్స్ లేదు. ఈ బండి నెట్ క్యాష్ వెహికలే, ఎక్కడికంటే అక్కడికి సీసీ వస్తుంది. ఈ బండి ఇంజన్ కండిషన్ వచ్చేసి గుడ్, బాగానే ఉంది. కాకపోతే టైర్లు వచ్చేసి నార్మల్ కండిషన్లో ఉన్నాయి. ఫ్రంట్ టైర్ అయితే వాంటెడ్ ఉంది స్వామి. మనకు రీడింగ్ వచ్చేసి పదిహేడు వేలే ఉంది, కానీ ఇది మీటర్ వైర్ కట్ అయిపోయినట్టుంది. మ్యాక్సిమం బాగానే తిరగవచ్చు బండి, ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ దాకా తిరగవచ్చు. ఎందుకంటే ముందర టైర్ అరిగిందంటే మినిమం మ్యాక్సిమం ఒక ట్వంటీ ఫైవ్ నుంచి వెళ్ళి థర్టీ మధ్యలోనే తిరిగి ఉంటుంది బండి. కాకపోతే ఇంజన్ మట్టుకు బాగున్నది స్వామి కండిషన్ అంతా. ముందటి లైనర్లు కానీ వెనక లైనర్లు కానీ అన్నీ నార్మల్గా స్టెబిలిటీ కానీ చాలా అంటే చాలా బాగుంది. ఇంకొక బండి వచ్చేసి మన ముందటికి ప్యాషన్ ప్రో వచ్చిందండి. Passion Pro, Hero Passion Pro, ఇది కూడా హీరో కంపెనీ. ఇది బిఎస్ సిక్స్ ట్వంటీ మోడల్ అండి. ఇది బిఎస్ సిక్స్లో ట్వంటీ మోడల్లో ఇప్పుడు ప్యాషన్ ప్లస్ వచ్చింది, అప్పుడు ప్యాషన్ ప్రో ఉండే బండి ట్వంటీ మోడల్లో. ఈ బండి వచ్చే ఈ బండి కండిషన్ ఇంజన్ కండిషన్ వంటి బాగానే ఉంది. ఫ్రంట్ టైర్ అయితే వాంటెడ్ ఉంది. ఇది కూడా మనకు చైన్స్ ప్యాకెట్కి కింది కవర్ లేదండి, అంతే. బండికి రిపేర్ వచ్చేసి ఎలాంటి ప్రాబ్లం లేదు. బ్యాటరీ ఓకే, పేపర్లు ఓకే. ఇది శ్రీరామ్ ఫైనాన్స్లో తీసుకున్నారు, కాకపోతే ఎన్ఓసి ఉందండి మనకు, నో అబ్జెక్షన్ లెటర్ ఇచ్చిండు. ఇది కూడా మనకి ఎక్కడికంటే అక్కడ సీసీ వస్తుంది. దీనికి ఫ్రంట్ టైర్ వాంటెడ్, బ్యాటరీ బాగానే ఉంది, సెల్ఫ్ లేస్తుంది, పేపర్లు ఎక్కడికంటే అక్కడ సీసీ వస్తాయి. వీటి రేట్స్ అనేటివి నేను మళ్ళీ చెప్తా ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత. దీనికి వచ్చేసి మనం చైన్స్ కవర్ మాత్రమే వేసుకోవాలి బండి. బ్యాటరీ డౌన్ ఉందండి, కాకపోతే ఇప్పుడు రన్నింగ్లో ఛార్జింగ్ అవుతుంది. ఇంకొక బండి వచ్చేసి మన హీరో గ్లామర్ అండి. ఈ బండి మనకు రెడ్ అండ్ బ్లాక్లో వచ్చింది హీరో. ఇది కూడా బిఎస్ సిక్స్ మోడలే, ట్వంటీ ట్వంటీ మోడలు. ఈ బండి కూడా ఇప్పుడు గ్లామర్ మారింది, కానీ ట్వంటీ ట్వంటీలో బిఎస్ సిక్స్ వర్షన్ స్టార్ట్ అయినప్పుడు వచ్చిన మోడల్ అండి ఈ బండి. కానీ బండి పర్ఫార్మెన్స్ అంతా బాగానే ఉంది, టైర్స్ కూడా బాగానే ఉంది, ఇంజన్ బాగానే ఉంది.
లైనర్లు బాగానే ఉంది, ప్లస్ చైన్స్ ప్యాకెట్ కూడా బాగానే ఉంది. మనకు ఈ బండి సింగిల్ హ్యాండ్ వెహికల్ అండి. మీది కూడా ఇది ఫైనాన్స్ ఎలాంటిది కూడా ఫైనాన్స్ తీసుకోలేదు. బండి వచ్చేసి సీసీ ఎక్కడికంటే అక్కడికి వస్తుంది. ఈ మూడు బండ్ల పేపర్లు వచ్చేసి ఎక్కడికంటే అక్కడికి సీసీ వస్తుంది మనకు. మీరు ఎక్కడి నుంచి అయినా రావచ్చు, కానీ బాగా దూరం నుంచి అయితే రాకండి దయచేసి. మాది భూపాలపల్లి డిస్టిక్, ఇవన్నీ నియర్ బై డిస్టిక్లు ఉన్న వాళ్ళు మాత్రమే రండి. ఒక్కొక్కరు ఎక్కడో రంగారెడ్డి, సిద్దిపేట నుంచి వాళ్ళు వస్తుళ్ళు, దయచేసి రాకండి. మీకు అక్కడనే లోకల్లోనే దొరుకుతాయి. మీకు అక్కడి నుంచి వెళ్ళి ఇక్కడికి వచ్చేసరికి గదే రేటు, ఈ ట్రావెలింగ్ ఛార్జ్తో కలిపితే గంతే పడుతుంది. దయచేసి ఇదైతే మీరు అర్థం చేసుకోండి. ఈ బండి రేట్లు వచ్చేసి ఇది twenty twenty model Hero Glamour పన్నెండు నెలల బండి అండి. ఈ బండి రేట్ వచ్చేసి మనకు నలభై రెండు వేల రూపాయలు పడుతుంది. ఫైనల్ టు ఫైనల్ ముప్పై తొమ్మిది వేల ముప్పై తొమ్మిది వేలకు వస్తుందండి. ఈ బండి వచ్చేసి మనకు రెండు వేల ఇరవై మోడలే. ఇది కూడా ఇది ముందర టైర్ వాంటెడ్ ఉన్నది కాబట్టి మనకు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వేల రూపాయలు చెప్తున్నాం. మనకు ముప్పై ఐదు ముప్పై ఆరు వేల వరకు ఫైనల్ వస్తుందండి. మీరు వచ్చిన తర్వాత ఒక ఐదు వందలు వెయ్యి నెగోషియబుల్ అయితే కంపల్సరీ ఉంటుంది. ఇంకొక బండి వచ్చేసి మనకు హెచ్ఎఫ్ డిలక్స్. ఈ బండి మోడల్ వచ్చేసి ట్వంటీ మోడలే. ఇది కస్టమర్ చెప్పే ప్రైస్ ఫార్టీ టూ ఉంది. ఇది కూడా మనకు థర్టీ ఎయిట్ వరకు వస్తుందండి. ఎన్ఓసి సీసీ వచ్చేసి మట్టుకి ఆ సీసీ ఛార్జెస్ మట్టుకి ఎక్స్ట్రా అవుతాయి కంపల్సరీగా, వెయ్యి వెయ్యి రూపాయలు అవుతాయి. మీరు వచ్చి చూసుకొని బండి కండిషన్ చూసుకున్న తర్వాత ఆ పేపర్ల రేట్ అనేది మాట్లాడుకోవచ్చు. మీకు ఇంకా మీకు ఇంకా మేము పెట్టిన బైక్స్ అన్ని అప్డేట్స్ రావాలంటే మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చేయని వాళ్ళందరికీ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి, షేర్ చేయండి. మీకు కొత్త కొత్త బండ్లు తీసుకొచ్చి తక్కువ రేట్లో మేము ఇస్తామండి. ధన్యవాదములు.